ఆన్లైన్లో అలైనర్స్ మనము ఆర్డర్ చేయొచ్చా? మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి స్కాన్ చేసుకొని అలైనర్స్ అవి ఇస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో గత రెండు మూడు సంవత్సరాలకి ఇది బాగా ఎక్కువైంది. బ్రాండ్స్ పేరు చెప్పను కానీ బట్ ఇది ఎక్కువైంది. సో వాళ్ళని ఉద్దేశించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరూ పేషెంట్స్కి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, ఆన్లైన్లో మీ మనము తక్కువ వస్తుందని చెప్పేసి మనం బుక్ చేసుకుంటే వాళ్ళు వచ్చి స్కాన్ చేసుకొని వెళ్ళి డిజైన్ చేసి మనకి ఎలైనర్స్ ఇస్తారు. ఈ ఎలైనర్స్ ఇచ్చినప్పుడు మనకు కరెక్ట్గా ఫిట్ అవుతుందా, ఫిట్ కాలేదా, మన టీత్ ఏదైతే ప్రాబ్లం ఉందో అది వంకర టింకర కానీ, సందులు కానీ, లేదా ఒక పన్ను మీద ఒక ఎక్కడం కానీ, టీత్ రిలేషన్ ఎట్లా ఉంది ఏంటి అనేది కరెక్ట్గా జడ్జి చేయడం అనేది ఒక డాక్టర్ గారు చూసి చేసినప్పుడు మనకి ఎటువంటి ఎలైనర్ సెట్ కావాలి, ఎన్ని ఎలైనర్ సెట్స్ కావాలి, ఆ పీరియాడికల్ మానిటరింగ్ ఉంటుంది. మధ్య మధ్యలో ఏ విధంగా మన టీత్ మూమెంట్ వస్తుంది, కావలసినట్టుగా మూమెంట్ వస్తుందా లేదా, మూమెంట్ రాకపోతే మళ్ళా రీస్కాన్ చేసి మళ్ళా ఎలైనర్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా డాక్టర్ పర్యవేక్షణలో జరిగినప్పుడు మన టీత్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా కావలసిన ఫోర్స్ అనేది నియంత్రణలో ఉండేటట్టుగా ఎలైనర్ వాళ్ళతో ప్లాన్ చేసుకోవడం కానీ, ఇన్ హౌస్ ఎలైనర్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు ప్లాన్ చేసి మనకి ఎలైనర్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మనం ఆన్లైన్లో వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్గా మనకి ఆ మానిటరింగ్ అనేది లేకపోవడం వల్ల మనకి ఆ ప్రాబ్లం జరుగుతుంది. వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వచ్చు, మా దగ్గర డాక్టర్ ఉన్నాడండి, ఆయన చూస్తాడండి, మీకు డైరెక్ట్గా మీకు ఇంతలో వస్తుంది డాక్టర్ దగ్గరికి. బట్ అది ఎప్పుడు కూడా నేను డెఫినెట్గా అడ్వైస్ చేయను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం డెఫినెట్గా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని డెంటిస్ట్ పరీక్షించిన తర్వాత ఎలైనర్స్ తీసుకోవడం అనేది మంచిది.